మీరు కథ సినిమా చేయడం లేకపోతే మీరు నాలుగు స్ట్రగుల్ అవ్వడం అవన్నీ ఒక ఎత్తు అయితేనండి, అసలు ఈ VFX అన్నదాన్ని మీరు దానివల్ల మీ సినిమా బ్లాక్ అవ్వకుండా, ఫైనల్ ఇంపాక్ట్ మిస్ అవ్వకుండా థియేటర్లో అది చేసినందుకు మాత్రం ముందు మిమ్మల్ని గట్టిగా అభినందించాలి. That became a very big detriment. ఈ రోజున పెద్ద ప్రతిబంధకం అయిపోయింది, పెద్ద ఆటంకం అయిపోయింది. సినిమాలు రిలీజ్లు డేట్లు అనౌన్స్ చేయలేకపోతున్నారు Because of that.
అవునవును సార్.
అది మీరు అబ్జర్వ్ చేశారా?
లేదు లేదు, చూశాను సార్, చూస్తున్నానండి. లేదు సార్, అది దానికి కంప్లీట్ క్రెడిట్ నేను తీసుకోలేను.
అదే
Too many supervisors, too many people have worked on this film. So but luckily I'm fortunate to be captain here, అంతే.
of course కెప్టెన్ అదే అంటే వాళ్ళు ఎంతమంది ఉన్నా సార్ ఫైనల్గా you will have to check every moment, every minute, every second.
అదే sir,
అది పెద్ద ఇష్యూ కదా.
అవును సార్. ఉన్నా కూడా అంటే ఈ సినిమాకి స్పెషల్గా ఎవరి సినిమాకి వచ్చినా కూడా ఏదో కమిట్మెంట్ మనం అడగకుండానే ఫుల్ కమిట్మెంట్తో వచ్చేసారు. అదేదో ఒక బ్రహ్మాండంగా, అందుకే పవర్ ఆఫ్ బ్రహ్మాండం అవన్నీ పెట్టుకుంటూ వచ్చింది సార్.
అవును,
సో వాళ్ళని మనం అడగకపోయినా కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇంత కమిట్మెంట్, మీరు ఈ టైంకి వచ్చి ఈ టైంకి వెళ్ళిపోయినా చాలు అన్నా కూడా లేదు, ఫుల్ టైం వస్తాం, ఫుల్గా సపోర్ట్ చేస్తాం అని చేశారు సార్. అది
మీకు చాలా పెద్ద బ్లెస్సింగ్ అయింది సినిమా కదా.
చాలా పెద్ద ప్లస్ బ్లెస్సింగ్ సార్ అది. అంతే సార్.
ఇప్పుడు తేజ నా ఇంటర్వ్యూలో ఇక్కడే కూర్చుని మాట్లాడుతూ నేను అడిగాను, ఏంటి మరి తేజ సినిమా పెద్ద హిట్ అయితే ఏంటి సంగతి అని అడిగా. నేను హిట్ అవుతుంది సినిమా గ్యారంటీ, నేను నేను నమ్ముతున్నాను. ఇక్కడ తనే అన్నాడు, ఇక్కడ సూపర్ హిట్ అని పెట్టి మనం ఇక్కడ మళ్ళీ ఇంటర్వ్యూ చేయాలి సార్ అన్నాడు నాతో. తప్పకుండా చేస్తాం గ్యారంటీ, కానీ పెద్ద హిట్ అని అన్నాను.
యా యా సార్,
అని మరి ఏంటి సంగతి అన్నా. అంటే లేదు సార్ హిట్ అయితే గ్యారంటీగా నాకు ఎక్కువ అమౌంట్ ఇస్తారు సార్ అన్నాడు. ఇంట నా ఇంటర్వ్యూలో రికార్డెడ్ అది.
సూపర్.
మీకు కూడా అలాంటి కమిట్మెంట్ ఉందా?
ఏం లేదు సార్, నాకు నేను అసలు పె బేసిక్గా అసలు హిట్ అయితే తర్వాత ఏంటనేది తర్వాత ఆలోచిస్తున్నా సార్. హిట్ వరకు చాలు నాకు సార్ ఫస్ట్, తర్వాత అది అదే సార్,
అదేలేండి, మీరు పడ్డ స్ట్రగుల్కి హిట్ రావడమే చాలా పెద్ద బోనస్ కదా.
అంతే సార్. నాకు ఇది చాలు, ఇది హ్యాపీనెస్. అది next it will happen sir. అది
That's okay. నేను ఊరికే జస్ట్ కిడింగ్. తను ఆ మాట అన్నాడు ఇంటర్వ్యూలో నాతోని, అందుకని అఫ్కోర్స్.
సార్ సార్ లేదు సార్, లేదు సార్, మా ఆయన అన్నాడంటే జరుగుద్ది సార్,
అంతేనా?
అంతే.
ఎట్లా నాలుగు మీద పుట్టుమచ్చ ఉందా?
నా అది జరిగేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అది సార్. సో అది
అవునులేండి, అతనికి ఆ కమిట్మెంట్ ఉంది.
అదే సార్.
అయితే మూడేళ్ళు ఒకే సినిమా మీద ఉండి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కదా.
లేదు లేదు, అదే సార్, అంతే అంతే సార్. తేజు అన్నాడంటే అది జరిగి జరిగి తీరుతుంది, చేస్తాడు అది జరిగి తీరేంత వరకు.
తర్వాత మీ ఇప్పుడు ఏఐ అన్నది కంప్లీట్గా మన మన లైఫ్లో అది ఎనీ ఏరియా ఆఫ్ యాక్టివిటీ అన్ అవనండి, బట్ ఏఐ అన్నది ప్లేయింగ్ ఎ మేజర్ రోల్ అండి. ఇప్పుడు మీ సినిమా ఈ రోజున అంత పెద్ద హిట్ అయ్యి అక్కడ హిందీలో కానీ సౌత్లో కానీ చాలా పెద్ద హిట్ అయ్యి సినిమా ఏదో అక్కడ అక్కడ ఇక్కడ ఒకటి రెండు రిమార్క్స్ ఉన్నాయి, ఓకే, అది వేస్ట్, ఇది వేస్ట్, అది రన్నుని వీక్ చేసింది, లేకపోతే ఇంకా పేసింగ్గా ఉండేది, ఇలాగ రాయడం ఓకే. బట్ ఏఐ కూడా ఒక రెండు మూడు కామెంట్లు రిలీజ్ చేసింది దీని మీద. అంటే కొంత వీక్ స్క్రీన్ ప్లే అని, లేకపోతే డిస్కనెక్ట్ బిట్వీన్ the ages అని, అప్పుడప్పుడు అశోక్ టైంలో జరిగింది, ఇప్పుడు రెండు వేలు కనెక్ట్ చేశారని, ఇలాంటివి. How do you మీరు కామెంట్ చేయాలి అంటే ఒక టెక్నీషియన్ మీరు, డైరెక్టర్గా, కెమెరామ్యాన్గా, అండ్ అన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ you're, ఏదో మామూలుగా కెమెరా డిపార్ట్మెంట్లో పనిచేసుకొచ్చిన మనిషి కాదు మీరు, బీటెక్ అంటే చదువుకుని వచ్చారు. మీరు ఎలాగ దీన్ని కామెంట్ చేస్తారండి? యువతలేమో సినిమా పెద్ద హిట్, అవతల ఏ చెప్పేదేమో అలా చెప్తున్నది. So how do you synchronize these two అండి? రెండింటిని కంబైన్ చేసి మాట్లాడాలి.
అంటే ఒకటి నేను రియలైజ్ అయింది ఏంటంటే వీటిని ఏ వీటిని కూడా మనం ఆపలేము, we have to coexist. అందులో నిజంగా మనకు అనిపిస్తే సార్ అది తీసుకోవడానికి నేను రెడీ సార్. అందులో నిజంగా వీక్ స్క్రీన్ ప్లే అనే పాయింట్ని నేను యాక్సెప్ట్ చేస్తే లోపల అట్లీస్ట్ హార్ట్ఫుల్గా బయట చెప్తానా లేదా సెకండ్ ట్రిప్ పెడితే I will take it and work out on my next film. But నేను ఏ చెప్పే పాయింట్స్ని తీసుకోవాలంటే అది ఏంటంటే it is basically based on ఎవరైతే ఇన్పుట్ ఇస్తున్నారో వాళ్ళ బేస్ మీద వచ్చే అవుట్పుట్ సార్. అది వాడు ఏం ఇన్పుట్ ఇస్తున్నాడో నాకేం తెలుసు సార్.
కరెక్ట్,
వాడు ఏదో ఇన్పుట్ ఇస్తే అది దాన్ని నచ్చిన అవుట్పుట్ అది ఇస్తుంది. వాడి ఇన్పుట్ నా సినిమా ఇచ్చాడా అంటే వాడి సినిమా కాపీ పెట్టాడా? లేదు కదండి సార్. ఆడికి నా సినిమా మీద ఏమనిపించిందో వాడు అది రాశాడు, దానికి అది వీక్ అనిందా ఏమనిందా అది దానిది. ఎందుకంటే మేము సరదాగా చెప్పాలంటే ఈ ఇది ఒక క్రాష్ కోర్స్ లాగా మేము స్క్రీన్ ప్లే అంతా అయిపోయి షూటింగ్ చేస్తున్న మధ్యలో మేము కూడా చేసాం. సింగిల్ లైన్ ఆర్డర్ సినిమా మీద పెట్టి what is your review అని అది అది ఏదో వంద వచ్చేసారు, అందులో ఒకటి రెండు అనిపించినవి కరెక్ట్ చేసాము.
అంతేనా?
బట్ అన్నీ చేసుకుందాము అని అంటే it is very machine sir. అవన్నీ చేసినా కూడా మీకు ఇంకోటి ఏదో అనిపిస్తుంది, ఇంకోటి ఏదో అనిపిస్తుంది.
ఇంకోటి ఏదో చెప్తుంది అది.
So as an artist it is very important to express your heart. For me my heart is saying that ఈ సినిమా అశోకుడి యుగంలో స్టార్ట్ అయిన ఒక ప్రాబ్లం, దానికి ఆన్సర్ త్రేతాయుగంలో రాముడి యుగంలో ఉంది. ప్రజెంట్లో ఉన్న ఒక కుర్రాడు యూనివర్స్ చెప్పే డైరెక్షన్స్ ఫాలో అవుతూ యూనివర్స్తో పెరుగుతూ వెళ్ళి తీసుకోగలడా, ఇదే నా కథ, నా హార్ట్ ఇది చెప్పింది, దీని ప్రకారం వెళ్ళిపోవడమే సార్. అది ఇంక result of it is completely in the audience.
Audience verdict అదిరిపోయింది కదా ఈ రోజున ఇన్ ఆల్ లాంగ్వేజెస్.
ఇంకా అంతే సార్. ఇంకా
కానీ నేను ఎక్కడ మిమ్మల్ని అడిగానంటే for the benefit of the viewers also, ఆ, సినిమా ఓ పక్కన అంత పెద్ద హిట్ అయ్యి విత్ లిటిల్ లిటిల్ కళాఖండాలకు మాయాబజార్లో కూడా ఏదో ఒకటి ఎంచమంటే ఎంచుతారు. ఇప్పుడు ఏఐకి ఇస్తే అది చెప్తుందేమో మాయాబజార్లో ఈ లోపాలు ఉన్నాయని. మనకి ఇన్ని సంవత్సరాల్లో, ఇన్ని డికేట్స్లో మనకి ఎక్కడ మాయాబజార్లో లోపం కనిపించలేదు.
కరెక్ట్ కరెక్ట్
ఒక వేల సార్లు చూసుంటాం మనం ఆ సినిమాని, మనందరం కూడా.
కరెక్ట్.
ఈ దీన్ని అసలు ఎంతవరకు ఏఐ అన్న దాన్ని మనం సిగ్నిఫికెంట్గా తీసుకోవచ్చు, లేకపోతే దాన్ని ఎంతవరకు మనం ఆ, ఒప్పుకోవచ్చు? చాలామంది ఏ ఏ అని ఈ రోజున ఏ- ఏ టాపిక్ లేకుండా ఏది జరగట్లేదు. మ- ఆ, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఈవెన్ ఒక పెళ్లి సంబంధం వస్తే కూడా ఆ అబ్బాయి ప్రొఫైల్ ఏఐలో పెడుతున్నారు, లేదా అమ్మాయి ప్రొఫైల్ ఏఐలో పెడుతున్నారు. దీన్ని ఎంతవరకు మనం ఒక సోషల్ రిలవెన్స్లో తీసుకోవచ్చు అన్నది మీ మీ ఐడియా సార్?
ఏఐ నేను ముందు కూడా రెండు ఎక్కడ ఎక్కడో చెప్పాను సార్, ఏఐ అనేది మీడియోక్రిటీని రీప్లేస్ చేస్తుంది సార్.
మీడియోకర్టీని.
అది ఇంటెలిజెన్స్ని పట్టుకోలేదు, ఇంటెలిజెన్స్ని రీప్లేస్ చేయదు.
చేయలేదు.
అంతే సార్. పేరులో ఇంటెలిజెన్స్ ఉంది కానీ it is not there to replace intelligence, it is there to replace ఒక మీడియోకర్ వర్క్ని ఈజీగా అది రీప్లేస్ చేసేస్తుంది. అంటే ఒక మీడియోకర్ పర్సన్ ఒక జస్ట్ ఒక ఒక పర్టికులర్ వర్క్ని ఒక మాన్యువల్గా స్టేట్మెంట్లో చేసేది అది చేసి ఇచ్చేస్తుంది.
అంతే.
దాని ఎఫెక్ట్ మీడియోక్రిటీ మీద ఎక్కువ ఉంటుంది సార్.
ఓకే.
నా ఫీలింగ్ అది. అంతకుమించి ఇంక ఏఐతో మనం కో ఎగ్జిస్ట్ అవ్వడం తప్ప సొల్యూషన్ అయితే లేదు.
సొల్యూషన్.
అది మనతో పాటే ఉంటుంది. We have to coexist only. Just కాకపోతే ఎక్కువ డిపెండ్ అయిపోయాము అంటే ఆ, మనము I don't know where it will go, but luckily నేను I'm not coming from generation where నేను ఏఐతో ఏఐ మీద డిపెండ్ అయ్యి వచ్చిన జనరేషన్ కాదు.
మనం రోబోల్లో తయారవుతాం. కదా?
So I'm happy to live like this. ఏఐలో ఉండే గుడ్ థింగ్స్ని తీసుకోవడానికి రెడీ.
అది
అనవసరమైన థింగ్స్ని కూడా ఏఐని అడిగి వాటి సజెషన్స్ తీసుకొని Yeah, అది చేయగలిగే పని అని ట్రై చేసే ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు సార్.
మనం చేయగలిగే పనిని కూడా ఏ ఏం చెప్తుందో
యాజ్ అన్ ఆర్టిస్ట్ గాను, అంటే ఆర్టిస్ట్ అంటే యాజ్ ఎ ఫిల్మ్ మేకర్గా, I want to tell stories that come from my heart.
అదేలేండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.